అమ్మా అమ్మా.
ఏంట్రా?
అమ్మా, కూలీకి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వు.
కూలికి వెళ్తే డబ్బులు వాళ్ళే ఇస్తారుగా నాన్న.
అబ్బా, అది కాదమ్మా. నాన్న నాన్న.
ఏంట్రా?
కూలీకి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వు.
కూలీకా? నీకు లక్షలు లక్షలు పెట్టి చదివిస్తే నువ్వు కూలీకి వెళ్తావా?
నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయంట్రా.
నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లో కదా.
బుక్కు కుక్కేస్తాను దేవసాలోడా.
వీధుల్లో కూర్చుని ఉఫ్ఫు ఉఫ్ఫు అని కాలుస్తావే, అది సిగరెట్ కాదురా.
అవును నాన్న, గంజాయి.
అవుతావురా, చాలా గొప్పవాడు అవుతావు, వెళ్ళు.
నువ్వు మనిషి పశువారా?
A few moments later.
రే ఆగు.
చెప్పండి డాడీ.
కూలీకి వెళ్ళావుగా, డబ్బులు ఎంత ఇచ్చారు?
వాళ్ళు ఇవ్వలేదు నాన్న, నేనే 500 ఖర్చు పెట్టా.
కూలీ పనికి వెళితే నువ్వు ఖర్చు పెట్టడం ఏంట్రా? వాళ్ళు కదా నీకు డబ్బులు ఇవ్వాలి.
డాడీ, నేను వెళ్ళింది కూలీ పనికి కాదు, కూలీ సినిమాకి. కూలీ సినిమాకి.
నా కొడక, ఇంట్లో ఖాళీగా ఉన్నావని కూలీ పనికి పోయావనుకుంటే కూలీ సినిమాకి వెళ్ళావా?
నా కొడుకుని.